నమస్కారం అందరికీ, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబానికి ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ముక్కోటి దేవతలను సర్వమత దేవతలను మనసారా హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నా. Tipparaju Ramesh Babu, senior journalist, Hyderabad. Please ఏపీకి రావద్దు చెల్లి. ఈరోజు ఆంధ్ర జ్యోతిలో కథానికం భయపడిపోయాట జగన్మోహన్ రెడ్డి గారు. బాబాయ్ సుబ్బారెడ్డితో షర్మిలకు జగన్ రాయబారం. వైవి సుబ్బారెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు పంపించారట రాయబారం అంట. బొద్దుగిందే బుజ్జగించేందుకు వైఎస్ ప్రయత్నం కుదరదన్న షర్మిల. మాకు అన్యాయం జరిగితే రాయబారం నడపలేదేం, మేము రోడ్డును పడితే పట్టించుకోలేదు, క్షోభపడ్డాం. అప్పుడు జగన్ కు ఇబ్బంది అవుతుందని ఇప్పుడు జగన్ కి ఇప్పుడు జగన్ కి ఇబ్బంది అవుతుందని వచ్చారా? నా మానాన నన్ను బతకనివ్వండి తేల్చి చెప్పిన షర్మిల. మరి ఏమన్నా షర్మిల గారే రాధాకృష్ణ గారికి ఫోన్ చేసి చెప్పిందేమో ఈ విషయాలన్నీ, లేకపోతే ఏదో ఇద్దరు మనుషులు మాట్లాడుకున్నప్పుడు విన్న మాటల్ని విన్నట్లుగా రాసేశారు కదా. No problem. షర్మిలమ్మ, నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అనర్హురాలివి, చేరే సమస్య లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ అంతటి నువ్వు చేరాలనుకున్నా వాళ్ళు ఆహ్వానించినా కూడా నువ్వు చేరలేవు. కారణాలు చాలా ఉన్నాయి. రెండు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తెవమ్మ నువ్వు షర్మిలమ్మ. నీ స్వంతం అన్నయ్యని జైల్లో పెట్టించారు, అప్పుడు నువ్వు పాదయాత్ర చేశావు. Thanks of thanks, పాదయాత్ర చేశావు. కుటుంబ పాలన, కుటుంబ వ్యవస్థ అనేటువంటి అభ అభియోగాలు వస్తున్నాయి గనక ఒక పదవి ఇవ్వకపోయినంత మాత్రాన స్వంత అన్నయ్య మీద కోపం తెచ్చుకొని నువ్వు వెళ్ళిపోయావు. Y S R T P Y S R T P Telangana party, తెలంగాణలో ఏం ఉద్ధరించావమ్మా? పాదయాత్ర చేసావు. అది ఎవరికైనా హక్కు ఉన్నది పాదయాత్ర చేసేందుకు, ఎవరు వద్దంటారు? పాదయాత్ర కాకపోతే ట్రైన్ యాత్ర చేసుకోవచ్చు, బస్సు యాత్ర చేసుకోవచ్చు, విమాన యాత్ర చేసుకోవచ్చు. ఆ హక్కు మీకుంది, మీరు చేశారు. కానీ తెలంగాణలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఆయన కుమార్తెగా మిమ్మల్ని అభిమానించి మీ దగ్గరికి వస్తే ఎంతమందిని పాదయాత్రలో ఉపయోగించుకుని, ఆ తర్వాత అసలు ఈ ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో మేము పోటీ చేయమని చెప్తే ఎంతమంది మీకు వ్యతిరేకంగా పనిచేశారమ్మా? ఎంతమంది మీకు వ్యతిరేకంగా మాట్లాడారో ఒకసారి అర్థం చేసుకోండి. నేను తెలంగాణ కోడల్ని అని చెప్పారు మీరు, తెలంగాణ బిడ్డనని చెప్పుకున్నారు. మరి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఇప్పుడు ఏం చెప్తారమ్మా? నేను ఆంధ్రాలో మా నాయనగారు ఉన్నారు, మా అన్నగారు ఉన్నారు, నేను ఆంధ్ర బిడ్డని ఆంధ్ర కోడల్ని చెప్పుకుంటారమ్మా. అన్ని వదిలి రాజకీయాలలో మీకు కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఇస్తానమ్మా. ఉద్ధవ్ ఠాక్రే గారు తండ్రి, ఆయన తనయుడు, ఆయన రాజ్ ఠాక్రే గారు కూడా ఉన్నారు, ఆయన సొంతం పార్టీ పెట్టుకున్నారు ఒకటి. ఎక్కడో బిల్వాండా జిల్లాలో ఒక మున్సిపల్ చైర్మన్ పదవి, ఆ పక్క జిల్లాలో రెండు కార్పొరేటర్లు గెలిపించుకున్నాడు. కనీసం ఆ పనైనా చేయగలేకవమ్మా తెలంగాణలో నువ్వు చేయలేకపోయావు. కొండా రాఘవరెడ్డి గారు కావచ్చు, రామిరెడ్డి గారు కావచ్చు, గట్టు రామచంద్రరావు గారు కావచ్చు, ఇందిరా శోభన్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా నీకంటే సీనియర్ నాయకులే కమ్మా. వాళ్ళ సలహాలు ఎన్నడన్నా విన్నావా అమ్మా నువ్వు? ఎన్నడన్నా? రాజకీయాలలో సలహాలు కూడా అవసరమే. రాజరికం కాదు ఇది. రాజన్న బిడ్డ అయినంత మాత్రాన రాజరికం కాదు ఇది. నేనే మోనార్క్ని అనుకుంటాం తప్పమ్మా షర్మిలమ్మ, తప్పది. రాజరికం కానప్పుడు ప్రజా వ్యవస్థ ప్రజాస్వామ్యంలో ఉన్నాం గనక, ప్రజాస్వామ్యంలో చాలా రకాలైనటువంటి పరిణామాలు ఉంటాయి గనక ఎవరన్నా మంచి సలహాలు ఇస్తే పాటించి అలవాటు చేసుకోమ్మా. ఈ రోజుకైనా సరే అలవాటు చేసుకో. ఒకటేనమ్మా, ఇంకోటి కూడా చెప్తున్నాను. మీరు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలుగా కాలేరు, కాలేరు, కాలేరు. ఎలా అవుతారమ్మా? వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలుగా ఉండి ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసావా నువ్వు? లేదా ఆ పార్టీని రద్దు చేసుకున్నావా నువ్వు? రెండూ కాలేదు, రద్దు చేసుకోలేదు. ఆ పార్టీ మీరు రద్దు చేయాలంటే మీరు చాలా మంది దగ్గర సంతకాలు తీసుకోవాలి. ఆ సంతకాలు చేసేవాళ్ళు ఇప్పుడు మీతో పాటు ఉన్నారా? లేరు కదా. లీగల్ పాయింట్ నేను చెప్పేది, లీగల్ గా టెక్నికల్ పాయింట్ ఇది. పార్టీ గుర్తింపు ఇచ్చేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఇది పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్, ప్రజా ప్రాతినిధ్య చట్టం నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ ప్రకారము పారాగ్రాఫ్ సిక్స్ ప్రకారంగా పార్టీ గుర్తింపులు ఇచ్చేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. రద్దు చేసేది కూడా గతంలో election election commission of India, గతంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గుర్తింపును రద్దు చేస్తుంది. రద్దు చేయడానికి ఏం అవసరం అవుతుంది? మీరు మీతో పాటు ఆ రోజునాడు పార్టీ ఆవిర్భావం రోజునాడు ఎవరెవరైతే సంతకాలు పెట్టారో వాళ్ళందరూ కూడా సంతకాలు పెట్టాలి రద్దు చేయడానికి. లేదా విలీనం వేరే పార్టీలో విలీనం చేయడానికైనా వాళ్లే సంతకాలు పెట్టాలి. మీరు తెలంగాణలో వదిలేశారు కదా, గాలికి వదిలేశారు కదా, వాళ్ళందరూ సంతకాలు పెడతారా అమ్మా? వాళ్ళు సంతకాలు పెడతారా ఈ రోజు నాడు? సరే పెట్టలేదు. సరే మీరేదో పొలం అమ్ముకున్నారో స్థలం అమ్ముకున్నారో నా పార్టీ కోసం తిరిగారు, ఇగో మీరు నువ్వు ఇంత తీసుకో, నువ్వు ఇంత తీసుకో, నువ్వు ఇంత తీసుకొని డబ్బులు ఇచ్చేసి సంతకాలు పెట్టేసేసి రద్దు చేస్తారు. రద్దు చేసిన తర్వాత రద్దు చేసే అధికారం ఎవరి దగ్గర ఉందమ్మా ఈ రోజు నాడు? ఒక పార్టీ గుర్తింపు రద్దు చేసే అధికారం ఎవరి దగ్గర ఉన్నది? కేంద్ర ప్రభుత్వం వద్ద ఉన్నది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర లేదు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గుర్తింపు మాత్రమే ఇస్తోంది. గతంలో అయితే రద్దు కూడా వాళ్ళ దగ్గరే ఉండేది, ఇప్పుడు అది లేదు. కేంద్ర ప్రభుత్వానికి వెళుతుంది అది. కేంద్ర ప్రభుత్వంలో ఎవరున్నారు? నరేంద్ర మోడీ గారు ఉన్నారు. బీజేపీ పార్టీలో విలీనం చేస్తానన్నా లేదు కలిసిపోతానన్నా వాళ్ళు ఒప్పుకునేవాడు, సంతకాలు పెట్టేవాళ్ళు. కాంగ్రెస్ పార్టీలో కలుస్తానంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీకు మద్దతు ఎలా చెప్తుందమ్మా? సంతకం పెట్టరు కదా. సో చాలా మంది రాజకీయ విశ్లేషకులు ఉన్నారు, చాలా టీవీ ఛానల్స్ లో మాట్లాడుతున్నారు. Paragraph six nineteen sixty eight People's Representation Act amended by the Bharatiya Janata Party ప్రభుత్వం టూ థౌజండ్ ఎయిటీన్ లో చేసిన చట్టాన్ని చదవండి ఒకసారి. పచ్చ మీడియా, పిచ్చి మీడియా, సన్నాసి మీడియా, లుచ్చ మీడియా, లఫంగా మీడియా, చట్టాన్ని చదవండి. చేరిపోవడానికి వీలు కాదది. పార్టీ రద్దు చేసుకుని వస్తే తప్పితే కాదు, లేదా పార్టీ మొత్తాన్ని విలీనం చేయాలి, అప్పుడు వీళ్ళందరూ సంతకాలు పెట్టాలి. పార్టీ ఆవిర్భావం రోజునాడు ఎవరైతే సంతకాలు పెట్టారో వాళ్ళందరూ పెట్టాలి. అది రాజకీయం. మరి పార్టీని రద్దు చేసేసేవారు, రద్దు చేశారమ్మా షర్మిలమ్మ గారు? మీరు నోటిఫికేషన్ ఇచ్చిందా Election Commission of India? Telangana Y S R T P Y S R Telangana party రద్దు అయిందని చెప్పి ఆల్ ఇండియాలో ఉన్న న్యూస్ పేపర్లన్నిటికీ నోటిఫికేషన్ ఏమన్నా వచ్చిందా? అడ్వర్టైజ్మెంట్ ఏమన్నా వచ్చిందా? రాలేదు కదా. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఎలా? ఓన్లీ వన్ థింగ్, మొన్న జరిగిన ఎన్నికల్లో, తెలంగాణ శాసనసభకి జరిగిన ఎన్నికల్లో, శాసనసభకు జరిగిన ఎన్నికల్లో pawan kalyan గారు భారతీయ జనతా పార్టీ తరఫున ఎలాగైతే ప్రచారం చేశారో స్టార్ క్యాంపెయినర్ అని, స్టార్ క్యాంపెయినర్ అని, అలా మీకు కాంగ్రెస్ లో అధికారం అధికారికంగా స్టార్ క్యాంపెయినర్ అనేది ఒకటి రావచ్చమ్మా. దాని ప్రకారంగానే మీరు ప్రచారం చేయగలుగుతారు కాంగ్రెస్. జనవరి వచ్చేసింది ఈ రోజు నాడు, ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నాం మనం. మీరు ఎలక్షన్ కమిషన్ కి అప్లై చేయాలి, వాళ్ళు మళ్ళీ ప్రధానమంత్రి గారి ఆఫీసుకి పంపాలి, వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. ఎంత ఆలస్యం అవుతుందో తెలుసు కదమ్మా, రాజకీయం తెలుసు కదమ్మా నీకు. ప్రధానమంత్రి గారు ఎందుకు సంతకం పెడతారమ్మా? కేంద్ర కేబినెట్ ఎందుకు ఆమోదిస్తుందమ్మా? మంత్రివర్గ ఉపసంఘం ఎందుకు ఆమోదిస్తుందమ్మా? ప్రత్యేక కమిటీ ఎందుకు ఆమోదిస్తుందమ్మా? షర్మిలమ్మ చెప్పండి అమ్మా, సమాధానాలు చెప్పండి అమ్మా. ఏది ఏమైతే ఏది అయిపోతుంది. నేను తీసుకున్న నిర్ణయమే సరైన నిర్ణయము. పార్టీ కార్యకర్తలను పక్కన పడేయండి. మీకు నుండి పవన్ కళ్యాణ్కి తేడా లేకుండా పోతుంది కదమ్మా. పార్టీ కార్యకర్తలను పక్కన పక్కన పడేయండి అనేటువంటి pawan kalyan గారి థీరీకి మీ థీరీకి ఏం తేడా లేకుండా పోతుంది. తప్పు. మీరు మీ దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ టిపి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీలో ఉన్నటువంటి లీగల్ ఎక్స్పర్ట్స్ ను, లేకపోతే మీరు ఆంధ్రప్రదేశ్ లో కలుద్దాం అనుకుంటున్నారో అక్కడ మీకు ఎవరన్నా ఉన్నటువంటి లీగల్ ఎక్స్పర్ట్స్ ను, లేదు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ గారు చాలా పెద్ద మనిషి, ఆయన్ని కూడా వెరిఫై చేసుకోమనండి అమ్మ ఒకసారి.
వెరిఫై చేసుకోవాల్సిన ఉన్న బాధ్యత మీ మీదనే ఉన్నది షర్మిలమ్మ. ఆయన్ను కూడా అడగమనండి, నేను పార్టీ పెట్టాను, అది తీసేయకుండా నేను ఎట్లా అయిపోతాను, పార్టీ విలీనం చేయలేదు నేను ఎట్లా అయిపోతాను అని. వాళ్ళందరూ సంతకాలు పెడితే తప్పితే మీ పార్టీ గుర్తింపు రద్దు కాదు. ఎలక్షన్లో పోటీ చేసి six percent minimum six percent voting రాకపోతేనే రద్దు అవుతుంది. మీరు పోటీయే చేయలేదు. ఓకే, సిపిఐ సిపిఎం లాంటి జాతీయ పార్టీలకే హోదా లేకుండా అయిపోయింది వాళ్ళకి. భారతదేశంలో సిక్స్ పర్సెంట్ పోలింగ్ రాలేదు, ఓటింగ్ రాలేదు అని. షర్మిలమ్మ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సుపుత్రికగా మిమ్మల్ని చాలా గౌరవిస్తాను. నేను చెప్పినవి వాస్తవాలమ్మా. మీరు మీ లీగల్ ఎక్స్పర్ట్స్ అడగండి, ఎలక్షన్ కమిషన్ సంప్రదించండి. పార్టీ రద్దు చేయాలంటే ఏమేమి కావాలి, ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఎవరిని అడగాలి, ఎలా తీసుకోవాలి, రద్దు చేసే అవకాశాలు ఎంత, ఎన్ని రోజుల్లో రద్దు అవుతుంది, ఎన్ని వారాల్లో రద్దు అవుతుంది, ఎన్ని నెలల్లో రద్దు అవుతుంది ఈ పార్టీ తెలుసుకో అమ్మా. ఆ ఎవరు ఆ చంద్రజ్యోతి రాధాకృష్ణ, ఫైవ్ సాంబడు, ఫైవ్ మూర్తి, వీళ్ళందరూ నిన్ను ప్రోత్సహించి ఉత్తేజపరిచి తప్పుడు సలహాలు ఇస్తున్నారు. నూటికి నూరు శాతం ఇది షర్మిలమ్మ, నూటికి నూరు శాతం తప్పు. పార్టీని రద్దు చేయకుండా విలీనం చేయడానికి లేదు, రద్దు చేయడం ముఖ్యము. దాన్ని ఎలా చేస్తాం ఫస్ట్ అది ఆలోచించుకో. అన్నగారి మీద అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నీకెందుకు వ్యతిరేకతో ఎవరికీ తెలియదు, రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అది మీ కుటుంబంలో జరిగిన ఇష్యూకి రాష్ట్ర ప్రజలకి సంబంధమే లేదు, ముడిపడి కూడా లేదు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకమైనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు who killed బాబాయ్ అని ఒకటి, తల్లిని చెల్లిని ఇంట్లో నుంచి గెంటేశాడని ఒక అపవాదు మీద జగన్మోహన్ రెడ్డి గారు నిబ్బరంగా నిలిచి ఉన్నారు. అటువంటి స్వంత అన్నయ్యని అతన్ని జైల్లో పెట్టించినటువంటి కాంగ్రెస్ పార్టీకి మీరు సారథ్యం వహిస్తారా అమ్మా? అంటే మీరు సారథ్యం వహించంగానే షర్మిల జై అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మీ చుట్టూరా తిరిగేయాలమ్మా? ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో జ్ఞానము, వివేకము, ఆలోచన శక్తి ఏమీ లేదని మీరు ఊహించుకుంటున్నారమ్మా షర్మిలమ్మ గారు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా తెలివిమంతులు. ఓకే, మీరు ముందు పార్టీ అసలు రద్దు ఎలా చేయాలి అనేది ఆలోచించుకోండి. ఇంకా ఐదు నెలలు టైం ఉంది ఎలక్షన్స్ కి, ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలకి. Para number six People's Representation Act nineteen sixty eight ప్రకారంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి మీ పార్టీ వైఎస్ఆర్టీపీ పార్టీకి ఉన్న గుర్తింపుని రద్దు చేయించుకోండి ఫస్ట్. అప్పుడు రాజకీయాల్లోకి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అడుగు పెట్టండి. మీరే భారతదేశంలో మణిపూర్లో కూడా పోటీ చేయొచ్చు, అస్సాంలో పోటీ చేయొచ్చు. అక్కడ పౌర్ అక్కడ ఆధార్ కార్డు ఉంటేనో ఆ ఏరియాలో ఓటింగ్ ఉంటేనో మీరు చేయొచ్చు. మిమ్మల్ని ఎవ్వరూ ఆపరమ్మా. ఒక్కసారి షర్మిలమ్మ ఆలోచించుకో తల్లి. రాజకీయ సలహాదారులు తప్పుదారి పట్టిస్తున్నారు మిమ్మల్ని. chandrababu నాయుడు కమంద హస్తాల్లో నుంచి, కాంగ్రెస్ పార్టీ విష కౌగిలిలో నుంచి బయటికి రామ్మ. జై హింద్.